హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అమావాస్య అనమాట. అంటే నిన్నటి బ్లాగ్ అయితే మీకు ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. సో నిన్న వచ్చేసరికి అమావాస్య కదా, సో కొన్ని విషయాలు అయితే మీకు తెలుసో లేదో కొంచెం షేర్ చేసుకుందాము, మీరు ఎలా చేశారు అనే దాని గురించి అయితే నేను ఈ వీడియో అనేది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో అమావాస్య అయితే నిన్న జరిగింది. అంటే నిన్నటి వీడియో అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నానని చెప్తున్నాను కదండి. ఇంకా యాజ్ యూజువల్గా మేమైతే ప్రతి అమావాస్యకి కూడా తలగేస్తాం ఇంట్లో అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. సో మీలో ఎంతమంది ఇలా అమావాస్యకి పితృదేవులకి ఇంట్లో పూజలు అవి చేస్తారని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా మెయిన్గా చాలామంది మీరు అమావాస్యకి ఎందుకు ఇలా చేస్తారు, మా సైడ్ సంవత్సరానికి ఒకసారి ఇలా మేము తిథి చేసుకుంటాం, ఇలా కొంతమంది చెప్తూ ఉంటారు. సో తిథి అనేది అందరూ చేయరండి, కొంతమంది మాత్రమే చేస్తారనమాట. సో మేమైతే తిథి అంతా చెయ్యము. నార్మల్గా సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి బట్టలు అనేది పెట్టుకుంటాం అనమాట పెద్దలకి, చనిపోయిన వాళ్ళకి. తర్వాత వచ్చేసరికి ప్రతి అమావాస్యకి వీలున్న వాళ్ళు తలగ వేసుకొని పూజలు అనేది చేసుకుంటారు, మొక్కుతారనమాట. అలాగే ఇంకా ఇట్లా పితృదేవులకి మనం ప్రతి అమావాస్యకి పూజ చేసి మొక్కడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఒకవేళ పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ కస్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి అయితే ఒక ఇదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా మనం చేసిన వంటలన్నీ కూడా తలగిలో పెట్టి, అంటే ఆకులో పెట్టి మనము కలుషం అవి పెట్టేసుకొని పూజ చేసుకుంటామన్నమాట. సో అలాగే ఈ అమావాస్య చాలా మంచి అమావాస్య అనేసి చాలామంది చెప్తున్నారు. అండ్ చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట నిన్న మనకి జరిగింది. ఈ అమావాస్యకి కొన్ని వంటగదికి సంబంధించిన వస్తువులు అనేది కొన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అప్పులు ఉన్న అంటే అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఆర్థికంగా కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ ఎవరికైనా ఇబ్బందులు ఉన్నట్లయితే కొంచెం అవి అన్నీ తీరుతాయి, తగ్గుతాయి అన్నట్లుగా చాలామంది చెప్తూ ఉంటే ఇంకా నేను కూడా తెప్పించుకున్నాను అనమాట మా ఆయన దగ్గర. నాకేం తెలుసు కాదు, నేను కూడా వేరే చోట విన్నదేనండి. సో అలాగా ఇంకా కొన్ని వీడియోస్లో కూడా మనకి వస్తూ ఉంటాయి, కొంతమంది డెవోషనల్ వ్లాగ్సే పెడుతూ ఉంటారు కదా దేవుడికి సంబంధించినవి. సో అలాంటి వాటిలో నేను చూడడమే అనమాట, నాకు ఓన్గా ఏం తెలీదు. సో అది చూసి ఎందుకో ఓకే మనం కూడా ట్రై చేద్దాంలే అని చెప్పేసి అయితే తెచ్చుకున్నామన్నమాట. అవేమిటని చెప్పేసి అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎంతమంది ఇలా చేశారు అన్నదైతే నాకు ఖచ్చితంగా కామెంట్స్ షేర్ చేయండి. అండ్ ఎందుకు అలా తెచ్చుకోవాలో మీకు తెలిస్తే కూడా షేర్ చేయండి, ఓకేనా? సో అవేంటని చెప్పేసి ఇంకా ఆయన అయితే వెళ్ళి తీసుకొస్తారనమాట, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా మార్నింగ్ కరెక్ట్గా ఫైవ్కి అలారం పెట్టుకొని లేచేసాను. ఎందుకంటే ఈరోజు తలిగవి వేసుకొని పెద్దలకు మొక్కుకోవాలి కాబట్టి కొంచెం తొందరగా లేచి ఇంకా అన్ని పనులు కూడా ఈరోజే చేస్తున్నాను అనమాట.
సో మార్నింగ్ కరెక్ట్గా ఫైవ్కి లేచి ఇంకా బయట అంతా కూడా నీళ్లు పోసి కడిగేసి ఈ చిన్న గేటు దగ్గర అంతా ఇంకా బయట పేడ తెచ్చి కల్లాపి చల్లి ఇంకా ముగ్గు అయితే సింపుల్గా పెడుతున్నా. సో ముగ్గు పిండి అయితే అయిపోయింది. మనది తెల్లగా ఉంటుంది కదా పిండి కూడా వేసేటప్పుడు కలర్ బాగా కనిపిస్తుండేది మీకు ముగ్గు. బట్ ముగ్గు పిండి అయిపోయిన విషయం నేను చూసుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు గుర్తొచ్చిందనమాట, అరే ముగ్గు పిండి అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఓనర్ ఆంటీ వాళ్ళని అడిగేసి తీసుకొని వేస్తున్నా. ఇదేంటంటే బోర్లు వేస్తూ ఉంటారు కదండి, అక్కడ దొరికే ముగ్గు పిండి అనమాట. ఎక్కడైనా బోర్ వేసేటప్పుడు ఒక రెండు మూటలు మూడు మూటలకైతే వాళ్ళు జల్లు పట్టేసి తెచ్చి పెట్టేసుకుంటారు. సో వాళ్ళకి ఇది తెలిసిన ప్లేస్ కాబట్టి మనకు పెద్దగా ఐడియా ఉండదు కాబట్టి మనకు తెలీదు. సో వాళ్ళు కొనే పని లేకుండా ఇట్లా బోర్లు వేసే చోట నుండి తెచ్చేసి అయితే ఇంకా ఈ ముగ్గు పిండిని యూజ్ చేస్తారనమాట. నేనైతే ఇంకా టౌన్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని వేస్తూ ఉంటాను. దానికి దీనికి కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో అలాగే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా ఏదో ఒకటి అని చెప్పి తీసుకొని వేశాను. అందుకే మీకు అక్కడ ముగ్గు క్లారిటీగా కనిపించట్లేదు. దాని తర్వాత అయితే ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని లోపలికైతే వచ్చేసాను. ఇంకా ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసి ఎక్కడక్కడ సర్ది పెట్టేసుకొని మాప్ పెట్టేశానండి. మాప్ చేసేసాను. ఆల్రెడీ శుక్రవారం కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఈరోజు అమావాస్య కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే ఇల్లంతా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత అయితే ఇంకా కర్టన్స్ అన్నీ కూడా తీసి వేరేవి వేసున్నాను కదా ఉతికేసి. సో మళ్ళీ ఇంకా వాటిని తీసి వాష్ చేసేసి ఇంకా ఇప్పుడైతే కొత్త మళ్ళీ వేస్తున్నాను అనమాట. రెండు సెట్స్ అయితే పెట్టుకొని ఉన్నా. ఒకటి మేము పలమనేరు కాపురం వచ్చినప్పుడు కొత్త కొత్తలో తీసుకున్నాం అనుకోండి, సో ఆ కర్టన్స్, దాని తర్వాత మళ్ళీ ఇవన్నమాట. సో ఇట్లా రెండు సెట్స్ పెట్టుకొని ఉంటాను. పీరియడ్స్ టైంలో అలాంటప్పుడు మార్చి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడు పాత వేస్తానన్నమాట. మళ్ళీ నార్మల్ టైంలో ఇలాంటి కొత్తవి అయితే వేసేస్తూ ఉంటాను. ఇవి రీసెంట్ టైమ్స్లో కొనుక్కొచ్చుకున్నాను కదా చిత్తూరు నుంచి, సో అవన్నమాట. ఇంకా అవైతే వేసేస్తూ ఉన్నాను ఇక్కడ. సో అది కొంచెం కిచెన్ దగ్గర ఉన్నది టైట్గా ఉంటుంది అనమాట స్టిక్ అన్నది, అంటే కర్టన్ వేసే ఇది. ఇంకా అది ఊడి పడింది, మళ్ళీ దాన్ని రెడీ చేసి అక్కడ వేసేసి ఇంకా ఇటు పక్కంతా కూడా వేస్తూ ఉన్నాను. కరెక్ట్గా సెవెన్ ఏమో అయ్యింది టైము. నాకు బయట ముగ్గులు పెట్టేసి వచ్చి ఇంట్లో అన్నీ తుడిచి ఇంకా ఇవన్నీ సర్దేయడానికి ఒక సెవెన్ సెవెన్ థర్టీ అయ్యింది. ఆ తర్వాత మళ్ళీ నేను స్నానం చేసుకొని ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, పడుకునే ఉన్నారు. చాలా టైం నుంచి లేపుతున్నాను అనమాట, కొంచెం తొందరగా లేవండి, స్నానాలు చేసుకోండి, ఇంట్లో పూజ చేయాలి కదా అని చెప్పేసి. ఇంకా హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళని అస్సలు మనం ఆపలేమన్నమాట. మనం లేపకుండా డిస్టర్బ్ చేయకుండా ఏ సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నిందంటే కరెక్ట్గా పది వరకు నిద్రపోతారు. నేనే వదిలేస్తూ ఉంటాను, పోన్లే పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు ఎలాగో పాపం తొందరగా లేచేస్తారు కదా అని చెప్పేసి. ఇంకా ఈ రోజు అయితే ఒక ఎయిట్కేమో లేపాను అనమాట స్నానాలు చేసుకోమని. సో నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చాను. ఆయన కూడా నేను ఒక లిస్ట్ అయితే వాట్సాప్ చేశాను అనమాట, ఏమేమి కావాలని పూజకు సంబంధించినవి, అలాగే అమావాస్యకి కొన్ని తెచ్చుకోవాలని చెప్పాను కదా, వాటిని ఇవన్నీ కూడా ఒక లిస్ట్ అయితే పెట్టేస్తాను వాట్సాప్లో టైప్ చేసి. ఇంకా ఆయన అయితే అవి చూసుకొని ఏది కూడా మర్చిపోకుండా తెచ్చేస్తూ ఉంటారు.
ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. మనకేంటంటే మామూలుగా చెప్పామనుకోండి మర్చిపోయి వచ్చేస్తారు. కాబట్టి పేపర్లో రాసి ఇవ్వడం ఎందుకు, వాట్సాప్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరికి చూసినా ఉన్నాయి కదా, కాబట్టి వాట్సాప్లో టైప్ చేసి పెట్టేసామంటే వాళ్ళు ఈజీగా తెచ్చేస్తారు. నెక్స్ట్ అయితే ఇక్కడ అమావాస్య కోసం కొన్ని తెప్పించుకోవాలని చెప్పాను కదండి. దాంట్లో కొన్ని ఏంటంటే బెల్లము, రాళ్ళ ఉప్పు, ఆవాలు ఇవన్నమాట. కానీ బెల్లం ఇంట్లో ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి నేను రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు తెప్పించుకున్నాను. చాలా చాలా మంచిదంట. ఈ అమావాస్య రోజు ఈ రాళ్ళ ఉప్పు కానీ బెల్లం కానీ ఆవాలు కానీ ఇంటికి తెప్పించుకొని వాటిని మనం వంటకి వాడుకునే దాంట్లోనే వేసుకోవాలి. సో ఇలా తెప్పించుకోవడం వల్ల అప్పుల బాధలు, ఆర్థిక అంటే ఆరోగ్యపరంగా ఇలా ఏవైనా సమస్యలు ఉంటే తగ్గుతాయని చెప్పేసి అన్నారనమాట. సో మనం కూడా ట్రై చేసేద్దాం, అదేం పెద్ద ఖర్చుతో కూడిన పనేం కాదు కదా అని చెప్పేసి తెప్పించుకునేసాను. ఇంకా సాంబార్కి అని చెప్పేసి అలసందలు, అలాగే ఇంకా పూజకు సంబంధించి అరిటాకులు, విస్తరాకులు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఇలా మీలో ఎంతమంది ఇలాంటివి నమ్ముతారు, అలాగే నేను కొనుక్కొచ్చుకున్నట్లు మీలో ఎంతమంది ఏమేమి కొనుక్కొచ్చుకున్నారు నిన్న అని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకు కూడా షేర్ చేయండి, ఓకేనా? సో నాకు తెలిసింది, నేను చూసిన దాంట్లో నేను ఇవి తెప్పించుకున్నాను అనమాట. ఏదో ఒక చిన్న ఆశ కదండి, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒకటి చెప్పినప్పుడు మనం అది వీడియోస్లో చూసినా లేకపోతే మనకి ఎవరైనా డైరెక్ట్గా చెప్పినా ఆ టైంకి నమ్మకపోయినా కూడా మళ్ళీ అయినా మనకు అనిపిస్తుంది అనమాట, ఓకే మనం ఇది చేద్దాం, ఒకవేళ ఏమో మంచి జరగచ్చేమో, ఎవరికైనా సమస్యలు తగ్గాలని, అప్పులు తీరాలని, హెల్దీగా ఉండాలని, మనకి మంచి జరగాలనే కదా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తాము. సో అలాంటి దాంట్లో అట్లీస్ట్ ఏదో కొంచెమైనా ఓకే తగ్గుతుందేమో చూద్దాం అన్నట్లుగా ఆశ ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఎవరైనా చెప్పినప్పుడు టక్కని నమ్మేసి మనం తెచ్చుకుంటూ ఉంటాము. సో అలాగే నేను కూడా అనమాట ఒక పెద్ద ఛానల్లోనే చూసానులేండి, అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా తెప్పించుకున్నాను. బెల్లం అయితే చాలా ఉంది, మళ్ళీ ఎందుకులే తెచ్చుకుంటే కూడా పాడైపోతుందేమో అని చెప్పేసి నేనైతే ఆవాలు, రాళ్ళు ఉప్పు కొంచెం తక్కువగా ఉన్నాయి ఇంట్లో, అవైతే తెప్పించుకున్నాను అనమాట. సో అది ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకైతే ఇక్కడ వంటకు పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ పాయసానికి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా, సగ్గుబియ్యం అవి వేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వేయించేసి వాటిలోకి కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు వేసి పెట్టేసామంటే మనం పాయసానికి ప్రిపేర్ చేసినప్పుడు ఇంకా కొంచెం నానుతుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు. అండ్ ఈ సమ్మర్కి సగ్గుబియ్యం యూజ్ చేయడం బెటరు. సగ్గుబియ్యం కానీ, సజ్జలు కానీ, పెసరపప్పు కానీ ఇలాంటివన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పాయసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. కొంచెం సేమియానే వేసాను అనమాట. సేమియా అనేది వేడి కదా, సో అందుకని చెప్పేసి కొద్దిగా సేమియా వేసుకున్నాను, కొంచెం సగ్గుబియ్యం వేసుకున్నాను అనమాట. చిన్న చిన్న సగ్గుబియ్యం ఉంటుంది కదా అవి. సో చూసారు కదా పాయసం అయితే ఇలా ఉంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత గట్టిపడిందిలేండి. సో టేస్ట్ అయితే బాగా కుదిరిందనమాట. ఇంకా అలాగైతే పాయసం ప్రిపేర్ చేశాను. ఇంకా రైసు, అలసందలు తెచ్చారు కదా, అలసందలు అయితే ఒలిచేసి పులుసు పెట్టాను అనమాట. ఎప్పుడు మునక్కాయ సాంబార్, వంకాయ సాంబార్ ఇలాంటివే చేస్తున్నాం కదా, బోర్ కొట్టేస్తుందని చెప్పేసి నేనైతే ఈసారి అలసందలు తెచ్చి పులుసు పెట్టాము. దాని తర్వాత ఇంకా రసం అయితే పెట్టలేదు, ఆయన వద్దనేసారు. ఎందుకంటే ఈ ఎండకి మా ఇంట్లో ఎవరు తినరనమాట, అందుకని చెప్పి రసం ఏం పెట్టద్దులే అన్నారు. ఓకే అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టాను, అలసందల పులుసు, ఇంకా దాని తర్వాత పాయసము, ఉద్దివడలు, ఇంకా బోటీలు ఉన్నాయన్నమాట, అవి మునక్కాయలు తెచ్చారు. మునక్కాయలు తాలింపు చేశాను. మునగాకు తీసుకురమ్మని చెప్పాను అనమాట. బట్ మునగాకు లేదు, అయిపోయిందన్నారు. సరే ఇంకా మునక్కాయలన్నా తెచ్చి తాలింపు చేసేద్దాంలే, ఎప్పుడు బీన్స్ తాలింపే చేస్తుంటాం కదా అని ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా పెరుగు ఇవైతే వేసాము తలుగులోకి. ఇంకా కలిశం చొంబ అవి తోమేసి ఇంకా వాటిని అయితే పూజ గదిలో పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఆయన అయితే స్నానం చేసేసుకొని రెడీ అయిపోయారు. సో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంక నార్మల్గానే రెడీ అయ్యారనమాట. సో ఇంకా ఆయన అయితే వెళ్ళి పూజకు సంబంధించి అంటే తలిగి వేయడానికి సంబంధించి ఆయన అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఆ లోపు నేను ఇంకా అన్ని వంటలు కూడా అయిపోయాయి. నేను అన్నీ చేసేటప్పుడే మీ వీడియో షూట్ చేయలేదులేండి, మీకు తెలిసిందే కదా ఎంత వర్క్ ఉంటుందో, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఉద్ది ఉద్ది వడలు అయితే వేస్తూ ఉన్నా. ఇన్ని రోజులు కూడా కొంచెం గరిటతో అట్లా వేసేదాన్ని, టీ టీ వడగట్టేది ఉంటుంది కదా, దాంతో నేను వేసేదాన్ని మీరు చూసినట్లయితే ఎప్పటి నుంచో కూడాను. కాకపోతే ఈసారి మనమే ఓన్గా నేర్చుకుందాం చేత్తో వేయడం అని చెప్పేసి చేత్తో అయితే అలవాటు చేసుకుంటూ ఉన్నా. బాగా వచ్చాయి, మీకు చూపిస్తాను ఎంత మంచిగా వచ్చాయో వడలైతే. కాకపోతే నేను ఈ ఉద్దిపప్పు అనేది వడలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పర్ఫెక్ట్గా రావు. కొంతమంది బాగా చేస్తారు, కొంతమంది సరిగా రాదనమాట. నేను దీనికి ఒక టిప్ చెప్తానండి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, అది ఒకవేళ చూడని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అనమాట. ఈ ఉద్దిపప్పు వడలు చేసేటప్పుడు ఏంటంటే మనం పప్పు నానబెట్టుకుంటాం కదండి, ఉద్దిపప్పు నైట్ కానీ మార్నింగ్ కానీ మినిమం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా ఉద్దిపప్పు నానితే బాగుంటుంది, వడలు బాగా వస్తాయి. సో అట్లా పప్పు నానబెట్టేటప్పుడు అందులోకి ఒక పిడికిడు బియ్యం కూడా వేయండి. అంటే మనం పప్పు ఎంత వేస్తున్నామో దానికి సరిపోయేంతగా ఒక కొంచెం అంత బియ్యం అనేది వేసి పప్పుతో పాటు నానబెట్టి దాన్ని మిక్సీ పట్టుకోండి. ఎంత మంచిగా వస్తాయంటే అసలు వడలు క్రిస్పీగా సూపర్ అంటే సూపర్గా వస్తాయండి. నేను అలానే చేస్తానన్నమాట ప్రతిసారి కూడా. మీలో చాలామంది కూడా ఉద్దిపప్పు వడలు మీరు చాలా బాగా చేస్తారండి అని అడుగుతారు. సో చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చాయో. నేనైతే ఇదే ట్రిక్ యూజ్ చేస్తానండి. ఎప్పుడు ఉద్దిపప్పు నానబెట్టినా కూడా కొంచెం అంత, అంటే మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఊరికే ఒక కొంచెం అంత బియ్యం అనేది ఇందులోకి వేసి నానబెట్టేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ మనం ఏమైనా ఆనియన్స్, పచ్చిమిర్చి, మిరియాలు ఇవన్నీ ఏమేమి వేస్తామో అవన్నీ కూడా వేసి కలిపేసుకొని మళ్ళీ కనుక ఇట్లా గారెలు వేసామంటే చూసారా ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. సూపర్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇలాగైతే హ్యాపీ హ్యాపీగా నేను జాలీగా వంటలు అయితే చేసేస్తూ ఉన్నానన్నమాట. ఇంత హ్యాపీగా వంటలు చేస్తూ ఉన్న టైంలో నాకు ఎంత సడన్గా హెల్త్ పాడైపోయింది అన్న విషయం అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా ఫేస్ ఇక్కడ చూసారు కదా ఎంత నవ్వుతూ స్మైలీగా కనిపిస్తుందో. కాసేపు తర్వాత చూడండి నేను ఎంత ఇదిగా ఘోరంగా కనిపిస్తానో మీకైతే. అది ఎందుకని చెప్పేసి కూడా మీకు తర్వాత చెప్తాను, ఓకేనా? సో ఇంకైతే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ వడలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. రెండు ట్రిప్పులు అయితే వేస్తున్నా, ఎందుకంటే పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు. మెయిన్గా నేను ప్రతిసారి కూడా ఉద్దిపప్పు వడలు చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ వీటికే ఎందుకు ఇస్తానంటే, ఇది కొంచెం బ్యాక్ పెయిన్కి పుష్టిగా ఉంటుందన్నమాట ఈ ఉద్దిపప్పు అనేది. అందుకని చెప్పేసి నేను పిల్లలు, ఆడపిల్లలు కదండి ఇంట్లో, ఇట్లా ఉద్దిపప్పు వడలు ఎక్కువగా పెడుతూ ఉంటే కొంచెం నడుముకు పుష్టి ఉంటుందని చెప్పేసి చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా మా ఇంట్లో ఇవే తింటాము, మసాలా వడలు ఏం పెద్దగా తినమన్నమాట. పచ్చిశనగపప్పు వడలు ఇలాంటివి తినము. సో అందుకే అనమాట. ఇంక ఇక్కడైతే తలిగకంతా వేసేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం ఒక క్లిప్ అనేది వీడియో షూట్ చేసుకున్నా, మీకు తెలియాలి కదా నేను ఎలా చేశాను పూజ అని చెప్పేసి. అందుకని చెప్పి జస్ట్ ఒక క్లిప్ ఒక ట్వంటీ సెకండ్స్ అట్లా తీసుకున్నాను అంతే. ఇంకా మేము చేసినవన్నీ కూడా ఇలా పెట్టేసి కలశం పెట్టుకొని మంచిగా పూజ అనేది ఇలా చేసేసుకున్నాం అనమాట. ఇక్కడైతే చూడండి నా అవతారం మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే తలగ వేసేంత వరకు చాలా బాగున్నానండి యాక్టివ్గా. సో తలగంతా వేసి తర్వాత ఒక్క పొద్దు వదిలి అందరం కూడా ఒక్క పొద్దు ఉన్నాము. అందరం ఒక్క పొద్దు వదిలి కలిసి కూర్చొని ఆ తలిగలన్నీ తిన్నాము. తినేసిన తర్వాత నాకు భయంకరమైన హెడేక్ వచ్చేసింది. అది మైగ్రేనే అనుకుంటున్నా, మామూలుగా నాకు అలానే వస్తుంది అనమాట పెయిన్. ఎంత విపరీతంగా వచ్చిందంటే అసలు నేనైతే కాసేపు నేను బ్రతుకుతానా అన్నంత నొప్పి వచ్చేసిందనమాట. భయంకరంగా ఏడ్చేసాను ఆ నొప్పి తట్టుకోలేకుండా. ఇంకా హాస్పిటల్కి వెళ్దామంటే కూడా నాకు కొంచెం సెంటిమెంట్స్ అనమాట, ఈ అమావాస్యకి బయట వెళ్ళకూడదు ఇలాంటివి ఉంటాయన్నమాట నాకు కొంచెం ఒక్కొక్కసారి. అందులోనూ ఇది కొంచెం ప్రత్యేకమైన అమావాస్య అని అంటూ ఉంటే ఎందుకులే అనిపించి ఇంకా మైగ్రేన్ ట్యాబ్లెట్స్ ఇంట్లో ఉన్నాయి. అవేంటంటే అర్జెంటుగా దొరకవు అనమాట నాకు, మళ్ళీ వెతికితే కానీ దొరకవు. మెయిన్గా నాకు ఈ హెడేక్ వచ్చిందంటే కళ్ళు సరిగా కనిపించవండి, ఇది మెయిన్ ప్రాబ్లం అనమాట నాకు. ఈ మైగ్రేన్ కనుక ఎక్కువైందంటే నా కళ్ళు అస్సలు కనిపించవు సరిగా, కళ్ళు తెరవడానికి కూడా అవదనమాట. అసలు ఇంకా ఆ టైంలో ఎవరైనా నన్ను మాట్లాడిస్తే కూడా నాకు బీభత్సమైన కోపం వచ్చేస్తుంది ఆ హెడేక్ ఉన్నప్పుడు. అందుకే మా ఇంట్లో ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారనమాట. టీవీ కూడా ఆన్ చేయలేదు మా పిల్లలైతే ఆ రోజంతా కూడాను. సో ఇంకైతే అక్కడ నేను దోశల పెనం పైన పసుపు వేసి ఆవిరి పడుతున్నాను కదండి. అదేంటంటే మా ఆడపడుచు నాకు ఒక వీడియో షేర్ చేశారనమాట రీసెంట్ టైమ్స్లో, మీకు స్క్రీన్ స్క్రీన్ షాట్ పెడతాను నేను, నంబర్ కొంతమంది. సో అట్లా తనైతే పెట్టున్నారు మైగ్రేన్కి ఒక టిప్ అని చెప్పి. అట్లయితే ఇంకా టక్కని గుర్తొచ్చి వెళ్ళి ఇంకా స్టవ్ పైన పెనం పెట్టి కొంచెం పసుపు వేసి దాన్ని వేడి చేసుకుంటూ ఆ స్మెల్ అనేది మనం వాసన చూడడం వల్ల హెడేక్ తగ్గుతుందన్నారు. అలా పసుపు వాసన చూడడం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే తగ్గింది నాకు. మొత్తం అయితే తగ్గలేదులేండి, మరీ ఎక్కువ ఉన్నిందనమాట నాకు హెడేక్ అయితే. అంత మాత్రం అట్లా వాసన పట్టడం వల్ల కొంచెం కళ్ళు తెరిచి చూడగలుగుతున్నాను ఇక్కడ. ఇంకా పసుపు ఎలా ఆవిరి పట్టాలి ఏంటని చెప్పేసి నేను షార్ట్ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఆ వీడియో అయితే మీకు నేను షేర్ చేస్తానులేండి, ఓకేనా. సో ఇలాగైతే ఇంక నేను ఫుల్గా పడుకొని నిద్రపోయాను అనమాట. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత ఏడ్చుంటానని చెప్పేసి. సో కాబట్టి ఇంక ఇంతే వీడియో షూట్ చేశాను. ఆ తర్వాత అయితే ఇంక నేను పైకి లేవలేకపోయాను, ఇంకా వీడియో కూడా ఏం కంటిన్యూ చేయలేదన్నమాట. ఇంతేనండి. మార్నింగ్ ఎంత సంతోషంగా నవ్వుతూ ఉన్నా నేను ఈవినింగ్కి ఇలా అయిపోయాను అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.